ఇట్లాంటి పరిస్థితి మాత్రం మీరు తెచ్చుకోవద్దు. తెలియకుండా మాత్రం స్టాక్ మార్కెట్లోకి దిగదు, పొరపాటున కూడా ఆప్షన్ బయింగ్లోకి దిగదు. మన ఎమోషన్స్ తోటి ఆడుకుంటుంది మార్కెట్. ఇది నా ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నా. ఏమీ తెలియకుండా ట్రేడింగ్లోకి దిగి స్టార్టింగ్లో ఆల్మోస్ట్ 3 సంవత్సరాలలో 2,50,000 రూపాయలు పోగొట్టుకున్నా, అది కూడా ఆప్షన్ బయింగ్లో. నా పేరు రామకృష్ణ, మాది గిద్దా గ్రామం, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా, ప్రస్తుత కామారెడ్డి జిల్లా, రామారెడ్డి మండల్. ఈ వీడియో స్టార్ట్ అయిపోయే ముందు నేను కొంతమందికి thanks చెప్పాలి. ఎందుకంటే మన ఛానల్కి సహాయం అనేది అవసరం అని చెప్పి వీడియోలో చెప్పంగానే మన కోసం కొంతమంది డబ్బు పంపారు. చాటాల వెంకట సుబ్బయ్య, ఈ బ్రదర్ మన ఛానల్ కోసం 300 రూపీస్ పంపిండు. Thank you very much brother. రెండోది అశోక్ కోట్ల బ్రదర్ మన ఛానల్కి గతంలో 900 పంపిండు, ఇప్పుడు ఇంకో 1000 రూపీస్ పంపిండు. Thanks అన్న, thank you very much. చాలా మంచి వ్యక్తి. ఓకే, మన ఛానల్ ఎదగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకునే వ్యక్తి. మూడో వ్యక్తి రెడ్డి సాహితి, ఈమె మా సిస్టర్. మన ఛానల్ కోసం 1400 రూపీస్ పంపింది. గతంలో 1000 రూపీస్ పంపింది, ఇప్పుడు 1400 రూపీస్ పంపింది. Thank you, thank you very much sister. నాలుగవ వ్యక్తి పడిగల సాంబశివరావు, ఈ బ్రదర్ మన ఛానల్ కోసం 200 రూపీస్ పంపాడు. వీళ్ళందరూ కూడా thank you, thank you very much. మరి దీని స్టార్టింగ్ పాయింట్ ఎక్కడ బ్రదర్ అంటే 2019 కరోనా ఎప్పుడైతే మనకు వచ్చిందో అప్పుడు మార్కెట్ అనేది ఫటాఫట్ డౌన్ సైడ్ వస్తూ ఉంది. ఇంకా ఆ టైంలో మనకు మార్కెట్లో optiontrading ఉంటుందని కూడా తెలియదు. చిన్నప్పుడు చదువుకున్నాం, నిఫ్టీ ఉంటుంది, న్యూస్లో వస్తుంది కదా మనకు నిఫ్టీ ఇన్ని పాయింట్లు పెరిగింది, అన్ని పాయింట్లు పెరిగిందని చెప్పేసి, అది మాత్రమే తెలుసు. ఇంకా స్టాక్ మార్కెట్లో షేర్ ప్రైజ్లు ఉంటాయి, అవి ఇవి ఉంటాయి, వాటిని అమ్ముతారు కొంటారని చెప్పేసి తెలుసు. అంతకు మించి ఒక్క విషయం కూడా మన స్టాక్ మార్కెట్ గురించి తెలియదు. ఆ కరోనా టైంలో నేను అంతకుముందు హైదరాబాద్లో షెఫ్గా వర్క్ చేస్తుండే రెస్టారెంట్లో. ఆ కరోనా టైంలో జాబ్లు ఇడిసబెట్టి రావాల్సి వచ్చింది లాక్డౌన్ టైంలో. ఇంటికాడ ఉండి సంపాదించనీకి ఏదన్నా పార్ట్ టైం జాబ్ లాగా సంపాదించనీకి ఏదైనా అవకాశం ఉందా ఈ టైంలో అని చెప్పేసి సెర్చ్ చేస్తున్న టైంలో మనకు ఈ ట్రేడింగ్ గురించి సంబంధించిన వీడియోలు అనేది తగిలినాయి. ఒక వ్యక్తి కార్ వెనకాల నిలబడి, బిల్డింగ్ వెనకాల నిలబడి నేను ఇంత ప్రాఫిట్ కొట్టినా అంత ప్రాఫిట్ కొట్టినా అని చెప్పేసి స్క్రీన్ షాట్లు అనేది మనకు చూపెట్టినప్పుడు అరే ఇది భలే ఉందని చెప్పేసి మనం కూడా చేయగలుగుతామా లేదా అని చెప్పేసి దానికి సంబంధించిన వీడియోలు చూడడం మొదలుపెట్టిన. ఈ సిచ్యువేషన్స్ అనేవి ఎక్కువ సందర్భాల్లో నాకు కనబడేసరికి, ప్లస్ అంతకుముందు అప్పటి వరకు నేను ఒక యూట్యూబర్ని ఫాలో అవుతూ వస్తుండే. ఆ యూట్యూబ్ ఛానల్ పేరేంది బ్రదర్ అంటే విక్రమాదిత్య. అఖండ భారతం వీడియోస్ అనేది చేసే వ్యక్తి సడన్గా స్టాక్ మార్కెట్ పైన వీడియోలు చేయడం స్టార్ట్ చేసిండు. నేను బ్యాంక్ నిఫ్టీలో ఒకే రోజులో 23 లక్షలు సంపాదించానని చెప్పేసి ఒక వీడియో ఉంటుంది. ఆ వీడియో నేను ట్రేడింగ్లోకి దిగడానికి కారణమైంది. ఆ వీడియో చూసిన తర్వాత నేను కూడా బ్యాంక్ నిఫ్టీలో ట్రేడ్ చేయాలంటే ఏం చేయాలనేది యూట్యూబ్లో సెర్చ్ చేసిన, డీమ్యాట్ అకౌంట్ అనేది తీసుకున్నాను. ఈ బ్యాంక్ నిఫ్టీ, నిఫ్టీ అనేది ఆప్షన్స్లోకి వస్తుంది కాబట్టి అది సెగ్మెంట్ యాక్టివేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది. దానికోసం మనం ఏం చేస్తాం, బ్యాంక్ స్టేట్మెంట్ 6 నెలల స్టేట్మెంట్ అనేది సింపుల్గా మనకు వచ్చేసింది, పెట్టేసిన. సెగ్మెంట్ యాక్టివేషన్ అయింది. అప్పటి వరకు మనకేం తెలియదు. ఓకే, ఒక 5,000 రూపాయలు దాంట్లో వేసుకున్న డిమాట్ అకౌంట్లో. స్టార్టింగ్లో ఆ డబ్బులు కూడా వేద్దామంటే భయం అయింది, అసలు రియల్ ఆ ఫేకా, రియల్ ఆ ఫేక్ అని చెప్పేసి ఆల్మోస్ట్ 10-15 రోజులు టెన్షన్ తోటి ఉండే. తర్వాత అందరు చేస్తారు కదా, మనం కూడా చేస్తే ఏమవుతుందని చెప్పేసి ఒక 5,000 వేసుకున్నాం. ఫస్ట్ ట్రేడ్ అనేది చేసిన, ప్రాఫిట్ కొట్టిన 1,150 రూపాయలు. అప్పుడు నాకు నమ్మకం వచ్చింది, వీళ్ళందరూ చెప్పింది నిజమని చెప్పేసి మనం కూడా త్వరలో కారు బంగ్లాలు కొనబోతున్నాం అని చెప్పేసి అనిపించింది. ఓకే, మన పరిస్థితులు ఈ పేద పరిస్థితుల నుంచి గట్టెక్కే సిచ్యువేషన్స్ రాబోతున్నాయి అని చెప్పేసి అర్థమైంది. ఓకే, ఆ ఫస్ట్ ప్రాఫిట్కి కేవలం నేను 5,000 తోటి ట్రేడ్ చేస్తేనే నాకు ఇంత ప్రాఫిట్ వస్తే, ఇంకొంచెం ఎక్కువ అమౌంట్ తోటి చేస్తే తొందరగా ఎదగచ్చు ట్రేడింగ్లో అనే థాట్స్ అనేది డెవలప్ అయినాయి. కానీ అప్పటికి కూడా మనకేం తెలియదు optiontrading గురించి, ఎక్స్పైరీ ఉంటుందని కూడా తెలియదు. ముందు స్టాప్ లాస్ అంటే ఏందో మనకు తెలియదు. తర్వాత కొన్ని రోజుల తర్వాత స్టాప్ లాస్ అంటే గురించి తెలుసుకున్నాం. కొన్ని సందర్భాల్లో స్టాప్ లాస్ పెట్టిన తర్వాత హిట్ కొట్టి మన డైరెక్షన్లో పోయేది, కొన్ని సందర్భాల్లో స్టాప్ లాస్ కొట్టకుండా మన డైరెక్షన్లో పోయేది, మంచి ప్రాఫిట్ వచ్చింది. ఈ విధంగా ర్యాండమ్గా ప్రాఫిట్లు లాసులు ప్రాఫిట్లు లాసులు జరుగుతూ అకౌంట్ అనేది ఓవరాల్గా లాస్లోకి వెళ్ళిపోయింది. స్టార్టింగ్లో లాసులు వస్తే అనవసరంగా ట్రేడింగ్లోకి దిగినా అని చెప్పేసి భయం అవుతుండే. కొన్ని సందర్భాలు ఎందుకురా ట్రేడింగ్లోకి దిగినాం, సంపాదిద్దామని చెప్పేసి వచ్చి డబ్బులు కూడా కొట్టుకుంటున్నాం, ఉన్న డబ్బులు కూడా కొట్టుకుంటున్నాం, ఇది ఎట్లయినా మనకు తెలుస్తలేదు. ర్యాండమ్గా ప్రాఫిట్లు ర్యాండమ్గా లాసులు వస్తున్నాయి, ఓవరాల్గా అకౌంట్ లాస్లోకి వెళ్ళిపోతుంది, బ్రోకరేజ్ కట్ అవుతుంది. అప్పుడు ఓవర్ ట్రేడింగ్ అంటే కూడా ఏందో తెలియదు. దానికి మెల్లమెల్లగా బానిస అనేది కావడం స్టార్ట్ చేసాం. ఓకే, ట్రేడింగ్ చేయకపోతే మనసును పట్టని స్టేజ్లోకి వెళ్ళిపోయినాం. స్టార్టింగ్లో దిగినప్పుడు మజా వస్తుండే. రెండో శనివారం ఆదివారం వచ్చి మార్కెట్ కనుక బంద్ అయితే తిక్కలిస్తుండే తెలుసు, ఇది ఆల్మోస్ట్ అందరికీ అయి ఉంటుంది. అట్లా అంతలా అట్రాక్ట్ చేసింది మనల్ని optiontrading. ఈ విధంగా చేసి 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 నేను హైదరాబాద్ నుంచి సంపాదించుకుని తెచ్చుకున్న అమౌంట్ అంతా కొలాప్స్ అయిపోయింది. ఆల్మోస్ట్ 60-70 వేలు కొలాప్స్ అయిపోయింది. దాని తర్వాత దాన్ని ఇడసబెట్టబుద్ధి కాక మళ్ళీ ఏం చేసాం బ్రదర్ అంటే, లాక్డౌన్ ఎప్పుడైతే పోయిందో అప్పుడు మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోయినాం. మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోయి మళ్ళీ 3-4 నెలలు పనిచేసినాం. మళ్ళీ సెకండ్ లాక్డౌన్ అనేది వచ్చేసింది. 3-4 నెలలు పనిచేయడం, తెచ్చుకోవడం, ఆ డబ్బును ఆప్షన్ ట్రేడింగ్లో పెట్టడం, లాస్ ప్రాఫిట్ లాస్ ప్రాఫిట్ అంటే ఓవరాల్గా లాస్ అవ్వడం, ఇది జరుగుతూ వచ్చింది. అసలు దీంట్లో ఎదగలుగుతానా లేదా, దీన్ని ఇడిసబెట్టే బుద్ధి అయితే లేదు, ఏం చేయనో అర్థం కాలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయినా. ఓకే, ఇట్లాంటి ఇంట్లో నుంచి దిగి అసలు ట్రేడింగ్లోకి ఎదగగలమా, ఈ ఆప్షన్ బయింగ్ అనేది అర్థమైతలేదు. మెల్లమెల్లగా దీని గురించి తెలుసుకుంటా పోతా ఉంటే దీని ప్రాబబిలిటీ తక్కువ ఉంటుంది, రెగ్యులర్గా ట్రేడ్ చేయొద్దు, ఈ సపోర్ట్ రెసిస్టెన్స్ కొంచెం టెక్నికల్స్ మెల్లమెల్లగా తెలుసుకోనికి ప్రయత్నం చేసిన, అయినా కూడా ప్రాఫిట్లు అనేది లేదు, ఓవరాల్గా అకౌంట్ లాస్లోకి వెళ్ళిపోతుంది. మరి నేను ఈ ఆప్షన్ బయింగ్ను బలంగా ఆపేద్దామని చెప్పేసి నిర్ణయం తీసుకోవడానికి రీజన్ ఏంది బ్రదర్ అంటే, నా చిన్నతనం నుంచి గ్యాంబ్లింగ్కు అలవాటు పడి లైఫ్లు కొలాప్స్ చేసుకున్న వ్యక్తులను చాలామందిని చూసిన. అదేవిధంగా మన లైఫ్ కూడా అయిపోతుందనే భయంతో ఈ ట్రేడింగ్ ఆల్మోస్ట్ గ్యాంబ్లింగ్ లాగా ఉందని చెప్పేసి ఈ ఆప్షన్ బయింగ్, ముఖ్యంగా ఆప్షన్ బయింగ్ సెగ్మెంట్ ఆపకపోతున్న పరిస్థితి దారుణమైన స్టేజ్లోకి పోయే అవకాశం ఉంది. ఈవెన్ సూసైడ్ కూడా చేసుకునే అవకాశం ఉందని చెప్పేసి అనుకుని అక్కడికి ఆపేసిన. మనకు అప్పటి వరకు కూడా ఆప్షన్ సెల్లింగ్ గురించి తెలియదు. దాని తర్వాత తెలుసుకోవడానికి ప్రయత్నం చేసినాం. ఆప్షన్ సెల్లింగ్ నాకు బెస్ట్ అనిపించింది. మరి ఇంత డబ్బు మనం ఎక్కడికి వెళ్ళగలుగుతాం, క్యాపిటల్ జమ చేసుకుందామా లేదా అనే సిచ్యువేషన్లో ఉన్నప్పుడు హెడ్జింగ్ గురించి తెలిసింది. ఈ హెడ్జింగ్ మీద తెలుసుకున్న తర్వాత బాగా ఫోకస్ చేయడం మొదలుపెట్టిన. ఎస్, ఆప్షన్ సెల్లింగ్లో మెల్లమెల్లగా మార్కెట్ ప్రాబబిలిటీ 66% ఉంది కాబట్టి ఆప్షన్ సెల్లింగ్ చేయడం వల్ల, విత్ హెడ్జింగ్తో చేయడం వల్ల మనకు లాస్ అనేది కంట్రోల్లో ఉంటుంది కాబట్టి నెత్తినొప్పి ఉండదు, ఎమోషన్స్ లేకుండా ట్రేడింగ్ చేయగలుగుతామని చెప్పేసి నాకు అర్థమైంది. అప్పటి నుంచి హెడ్జింగ్ మీద బాగా ఫోకస్ చేయడానికి ప్రయత్నం చేసిన. ప్రాక్టీస్ నుంచి, ఆ అబ్జర్వేషన్ నుంచి కొంచెం కాన్ఫిడెన్స్ అనేది డెవలప్ అయింది. అంతకుముందు అనేది నేను ట్రేడింగ్లో అసలు ఎదగలుగుతానా లేదనే కాన్ఫిడెన్స్ అనేది రాలేదు. ఆప్షన్ బయింగ్లో వస్తున్నాయి, పెద్ద మూవ్స్ వస్తున్నాయి, కానీ దాన్ని దొరకబట్టలేకపోతున్నాం. ఇట్లా ఎంట్రీ ఇస్తున్నాం, ఇట్లా ఎగ్జిట్ కొట్టేస్తున్నాం. సైడ్ వేస్ మార్కెట్లోనేమో లాస్ట్ చూసుకుంటా కూర్చుంటున్నాం. మన డైరెక్షన్లో పోకున్నా, మన రాంగ్ డైరెక్షన్లో పోతున్నా కానీ చూసుకుంటా కూర్చుంటున్నాం. మన డైరెక్షన్లో ట్రెండింగ్ మార్కెట్ పోతున్నప్పుడు తొందరగా ఎగ్జిట్ కొట్టేసుకుంటాం. ఈ ర్యాండమ్ బిహేవియర్ అనేది నాకు మంచిగా అనిపించలే. అప్పుడు ఒక థాట్ అనేది వచ్చింది. ఏంది బ్రదర్ అంటే, కేవలం నేను ట్రెండింగ్ మూవ్లు వచ్చినప్పుడు మాత్రమే ఆప్షన్ బయింగ్ చేయాలి, మిగిలిన రోజులు ఆప్షన్ బయింగ్ చేయొద్దు, అట్లయితే నేను ప్రాఫిట్లో ఉండగలుగుతాను అని చెప్పేసి నాకు అర్థమైంది. మరి మనం మొత్తం అంతా క్యాపిటల్ దగ్గర పెట్టుకొని ఆ మూవ్స్ ఎట్లా పసిగడతాం? 4 మూవ్స్ నెలలో వచ్చే ఆ పెద్ద పెద్ద 2-3 మూవ్స్ మనం ఎట్లా గుర్తుపడతాం? గుర్తుపట్టలేం. ఎప్పుడు గుర్తుపట్టగలుగుతాం? రెగ్యులర్గా చార్ట్ని అబ్జర్వ్ చేస్తున్నప్పుడు గుర్తుపట్టగలుగుతాం. మరి రెగ్యులర్గా చార్ట్ అబ్జర్వ్ చేస్తూ ఉంటే మనకు ఆప్షన్ బయింగ్ చేయబుద్ధి అవుతుంది. సైడ్ వేస్ మార్కెట్లో కూడా ఆప్షన్ బయింగ్ చేయబుద్ధి అవుతుంది. దానివల్ల మనం నష్టపోతున్నాం. ట్రెండింగ్ మూవ్ వచ్చేసరికి మనం డబ్బులు లేకుండా చేసుకుంటున్నాం డిమాట్ అకౌంట్లో. ఇది బాగా అర్థమైంది నాకు. అందుకే నేను ఒక బలంగా డిసిజన్ తీసుకుని ఈ ఆప్షన్ బయింగ్ అనేది తక్కువ సందర్భాల్లో వేసి మిగిలిన టైంలో నేను ఆప్షన్ సెల్లింగ్ చేసుకోగలిగితే ఈ పెద్ద మూవ్స్ పట్టుకోగలుగుతా, రెగ్యులర్గా ప్రాఫిట్లో కూడా ఉండగలుగుతా అని చెప్పేసి మనకు అర్థమైంది. ఆ కాన్ఫిడెన్స్ అనేది డెవలప్ అయింది. ఎందుకంటే హెడ్జింగ్ మీద బాగా ప్రాక్టీస్ చేసినాం కదా. దీనికి మనకు కావాల్సింది క్యాపిటల్. అక్కడనే మన ప్రయాణం అనేది ఆగిపోయింది. అదే టైంలో ఈ క్యాపిటల్ జమ చేసుకున్న పనిలో ఉందామని చెప్పేసి బలంగా నిర్ణయించుకుని ఆప్షన్ బయింగ్కు బ్రేక్ అనేది ఇచ్చేసిన. ఆల్మోస్ట్ 1.5 ఇయర్ అవుతుంది. అదే టైంలో మన యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేసాం. కానీ మన యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి నేను ఏదైతే విషయాలు సొంతగా తెలుసుకోగలిగినో ఆ విషయాలు కొంతమందికి చెప్తే వాళ్ళలో కూడా కాన్ఫిడెన్స్ డెవలప్ అవుతుంది. అనవసరంగా డబ్బులు పోగొట్టుకోవడం అనేది మానేస్తారు. పక్కనున్న టెలిగ్రామ్ ఛానల్, అడ్వైజరీ కంపెనీలు ఇవన్నీ కూడా స్కామ్లు అనేది జరుగుతున్నాయి కాబట్టి అట్లాంటి స్కామ్లలో నేనైతే ఇప్పుడు ఇరుక్కోలే.
కానీ వీళ్ళు ఇరుక్కుంటారు కాబట్టి లక్కు నమ్ముకునే కాన్సెప్ట్ ఎక్కువగా మైండ్లో ఉంటుంది కాబట్టి చాలామందికి వందల 80 మందికి అలాంటి వాళ్ళు ఇబ్బందులు పడతారు కాబట్టి వాళ్ళని కాపాడదామనే ఉద్దేశంతో ఏం చేసిన అంటే మన యూట్యూబ్ ఛానల్ అనేది ఓపెన్ చేసిన. ఓకే, ఒక ప్యాషన్ లాగా అనిపించింది నాకు అది. ట్రేడింగ్లోకి రాకముందు మన బిహేవియర్ ఎట్లుంది, మన మెంటాలిటీ ఎట్లుంది, మనకు డబ్బు ఎంత విలువ ఇచ్చినా మనం డబ్బుకు, సమయానికి, ఫ్యామిలీకి, మరి ట్రేడింగ్లోకి దిగిన తర్వాత ఏ విధంగా తయారయ్యామనేది ఒక్కసారి మనల్ని మనం చూసుకుంటే ఏ విధంగా ఉన్నామనేది మనకు అర్థమవుతుంది అని చెప్పేసి కొన్ని వీడియోలలో చెప్పగానే అవును బ్రదర్ అని చెప్పేసి కొంతమంది ఆలోచించడం మొదలుపెట్టారు. అట్లా మెల్లమెల్లగా వీడియో చేస్తూ మన యూట్యూబ్ ఛానల్ అనేది ఇక్కడ వరకు రీచ్ అయింది. మధ్యలో లైవ్ ట్రేడింగ్ చేద్దామని చెప్పేసి అనుకొని బయట రూమ్ తీసుకున్నాం. దానికోసం కూడా కొంతమందిని సహాయం అడిగిన అతి తక్కువ మంది మాత్రమే చేయగలిగారు. మధ్యలో కొంచెం మైండ్ అనేది డిస్టర్బ్ అయిపోయింది. మన దగ్గర క్యాపిటల్ కూడా లేదు కాబట్టి ఒకవేళ ఉన్న పడితే ఏవైతే మన స్ట్రాటజీలు డెవలప్ చేసుకున్నామో ఆ స్ట్రాటజీల మీద వర్కౌట్ చేయడానికి వీలవుతుండే. ఈ క్యాపిటల్ లేదు బ్రదర్ నా దగ్గర అని చెప్పేసి ఒక నిజం చెప్పంగానే చాలామంది ఛానల్లోకి వెళ్ళిపోయారు. ఇక్కడ కూడా నాకు మైండ్ డిస్టర్బ్ అయింది, నిజం చెప్పినా వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి. అంటే ఇందులో చాలామంది కాల్స్ మీదనే ఫోకస్ ఎక్కువ ఉంది. అంటే కాల్స్ ఇస్తామని చెప్పేస్తే ఇప్పటికిప్పుడు ఊరికొస్తారు, నెలకు 10,000 కట్టడానికైనా రెడీ. అంటే సొంతగా ఎదగనరా స్వామి అంటే నేర్చుకునే కెపాసిటీ ఒక్కడు కూడా లేదు. మందిని నమ్మి మోసపోతూనే ఉంటారు. ఇది నాకు ఆల్రెడీ తెలుసు, చాలామందిని గమనించిన ఇది. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఉన్నాం. ఈ ఛానల్ నడపాలనా ఇదే విధంగా మనం ట్రేడింగ్ చేయకుండా ట్రేడింగ్ గురించి వీడియోలు చేస్తే జనాలకు ఇంట్రెస్ట్ పోతుంది. మన దగ్గర క్యాపిటల్ లేదు. క్యాపిటల్ చేయాలంటే పని చేయాలి, పని చేయాలంటే యూట్యూబ్ ఛానల్లో వీడియోలు చేయగలుగుతున్నావు లేదో, కంటిన్యూగా వీడియోలు చేయకపోతే మళ్ళీ ఇంట్రెస్ట్ పోతుంది, ఇది ఛానల్ సచ్చే అవకాశం ఉంటుంది. ఇట్లాంటి డైలమాలో ఉన్న ఇప్పుడు పరిస్థితి. ఓకే, కానీ ఆప్షన్ బయింగ్లో అంతా నష్టపోయినా సరే కాన్ఫిడెంట్గా నేను ట్రేడింగ్లో నిలబడగలుగుతా, సాధించగలుగుతా అనేది నమ్మకం అనేది వచ్చింది. ఎప్పుడు నేను సొంతగా ఆలోచించడం మొదలుపెట్టినప్పుడు. అప్పటి వరకు కూడా కాన్ఫిడెన్స్ అనేది లేదు. ఇదే విషయం. తెలియకుండా మాత్రం ట్రేడింగ్లోకి దిగద్దు. మీ దగ్గర మనం పేదోళ్ళం కాబట్టి మన దగ్గర 5-10 వేలే ఉంటాయి. ఈ ఒడిచినాక ఇంకో 5-10 వేలు తీసుకురారా అంటే 5-10 వేలు తీసుకొస్తాం. టెలిగ్రామ్ ఛానల్లో నమ్ముతాం, అడ్వైజర్ కంపెనీలో నమ్ముతాం. స్టార్టింగ్లో మనం చేస్తాం, ప్రాఫిట్లు రావు, పక్క నుండి నమ్మడం మొదలు పెడతాం, లాసులు వస్తూనే ఉంటాయి. ఆ లాస్ రికవర్ చేయాలని చెప్పేసి ఇంకొంత డబ్బు తీసుకొస్తాం. ఈ విధంగా మెల్లమెల్లగా మెల్లమెల్లగా నష్టపోతాం. ఓకే, ఈ పద్ధతి అనేది కరెక్ట్ కాదు. మానకపోతే, ఈ పద్ధతి మానకపోతే ఈ లాస్ రికవరీ మీద నీకు దూల బాగుంటే కొలాప్స్ అయిపోతుంది నీ లైఫ్. ఇది మాత్రం గ్యారంటీ. ఇదే కాదు, ఇంతకంటే దారుణమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారు కొంతమంది. ఓకే, అప్పులు తీసుకొచ్చి మరీ ట్రేడింగ్ చేస్తారు, ఇంట్లో ఉన్న నగలు తాకట్టు పెట్టి మరీ ట్రేడింగ్ చేస్తారు. ఎందుకన్నా ఈ విధంగా తయారవుతారు అంటే అంత ఖతర్నాక్ ఉంటుంది option trading. అట్రాక్ట్ చేస్తుంది మనుషులను. ఓకే, చాలా అందంగా ఉంటుంది, ప్రమాదకరంగా కూడా ఉంటుంది. ఎట్ ఏ టైం ఈ రెండు కూడా. ఆ అందాన్ని ఆస్వాదించగలిగే కష్టం, తెలివి, నైపుణ్యం నువ్వు సంపాదించినంత వరకు నీకు దక్కది నిధి. ఓకే, లాస్ కంట్రోల్ మీద మెయిన్గా ఫోకస్ చేయడానికి ప్రయత్నం చేయండి. సక్సెస్ మనదే, ఎవడు కూడా ఆపలేడు. మనం పేదలం కాబట్టి మనకి క్యాపిటల్ ఉండేది, కొంచెం అరేంజ్ చేసుకోనికి ప్రయత్నం చేయండి. స్టార్టింగ్లో ఆప్షన్ సెల్లింగ్లోకి దిగి దాని నుంచి ఆప్షన్ బయింగ్లోకి రావడానికి ప్రయత్నం చేస్తే బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఓకే, ఇది నేను స్వయంగా గమనించిన. Thank you, thank you very much.